నమస్తే, welcome to K R T V. నేను మీ క్రాంతి. ఇవాళ మనతోటి ఉదయకాంత్ గారు ఉన్నారు. మరి మొన్నటికి మొన్న బీఎస్పీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్తో జతకట్టడం జరిగింది. బీఆర్ఎస్తో జతకట్టడం వల్ల అసలు బహుజనులకు లాభమా నష్టమా అన్న అంశం ఒక ప్రశ్న అయితే, బీఆర్ఎస్తో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎందుకు జతకట్టాల్సి వచ్చింది, ఓన్లీ ఎలక్షన్ల కోసమేనా అన్నదైతే ఇంకొక ప్రశ్న. గతంలో kcrని విభేదించి kcr ఉంటే మనం బతకలేము, బహుజన రాజ్యాధికారం రావాలన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి బీఆర్ఎస్తో ఎందుకు కట్టిర్రు, ఎందుకు జతకూడిర్రు అన్న అంశాలు అయితే చాలామంది అడుగుతున్నారు. సో వాటిపైన మరి కాంపల్లి ఉదయకాంత్ గారు సీనియర్ అడ్వకేట్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ సంబంధించినటువంటి ప్రెసిడెంట్. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే క్రాంతి. బాగున్నా క్రాంతి, మీరు ఎట్లా ఉన్నారు?
Fine sir. ఇప్పుడు నేను ఇంట్రడక్షన్లో దాదాపు అన్ని ప్రశ్నలు కూడా మిమ్మల్ని అడిగేసిన. మీరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్లో జైన బీఆర్ఎస్ తోటి జతకట్టడం అనేది ఎలా చూస్తారు అని అంటే మీరు ఏం చెప్తారు?
ఇక్కడ మీరు అడుగుడు కూడా తప్పు అడిగినరు. ఇది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్తో జతగట్టిందా లేకపోతే బీఎస్పీ జతగట్టిందా, ఇది మనం ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం.
బీఎస్పీ అంటారా? ఇప్పుడు బీఎస్పీ అంటే దేశవ్యాప్తంగా కాకుండా ఓన్లీ రాష్ట్ర వ్యాప్తంగా కాబట్టి.
కొన్ని రాష్ట్రాలలో మనం చూస్తే బీఎస్పీ బీజేపీతో కూడా అలయన్స్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి మిగతా రాష్ట్రాలలో.
అవును.
ఇవాళ బీఎస్పీ బీఆర్ఎస్తో జతగట్టడానికి కారణం అన్నది మెయిన్ కనబడేది, ఫోకస్ అయ్యేది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఒక మాజీ ఐపీఎస్ ఆఫీసర్. ఈ R S Praveen Kumar B R S T R S party K C R అధికారంలో ఉన్నప్పుడు ఒక సోషల్ వెల్ఫేర్ సెక్రటరీగా ఉండే గురుకుల పాఠశాలలన్నిటికీ. అందుకంటే అట్లా ఉంటూనే ఒక స్వారోస్ అని ఒక సంస్థని, ఒక సంస్థని కాదు ఒక సమూహాన్ని స్థాపించిన వ్యక్తి. ఆ స్వారోస్ అనే దాన్ని ఎప్పుడైతే ఆయన ఎస్టాబ్లిష్ చేసిండో, చేసినప్పుడు దళితులు, బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఆయన ఒక కాటికి ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చేసి, రాజ్యాధికారము దళితులది ఉంటే తప్ప, బహుజనులది ఉంటే తప్ప మన బహుజనులకి దళితులకు న్యాయం జరగది.
బహుజనులు.
ఎప్పుడు చూసినా కూడా అధికారం అనేది పెద్దల చేతులకే, పెత్తందారుల చేతులకే, దొరల చేతులకే, రెడ్ల చేతులకే పోతుందని చెప్పేసి పోరాటం చేసిన వ్యక్తి ఈరోజు మరీ అదే దొర చేతులకి, దొర సంఖ్యల కిందికి పోయినాడు అన్నది మనకు కనబడతా ఉన్నది. దీనికి ఆయన జస్టిఫికేషన్ ఏ రకంగా చెప్పుకుంటాడంటే, ప్రజా గొంతుక, బహుజనుల గొంతుక అసెంబ్లీలో కానీ చట్టసభలలో కానీ ఉంటే తప్ప బహుజనులకు న్యాయం జరగదు అని చెప్పేసి మాట్లాడుకొస్తున్నాడు.
ఇప్పుడు ప్రవీణ్ కుమార్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీరు ఏకీభవిస్తారా లేకపోతే వ్యతిరేకిస్తారా?
నన్ను మాట్లాడివ్వండి క్రాంతి. ఇప్పుడు ఈ నిర్ణయం గల తీసుకోవడానికి గల కారణాలు ఏంటిదన్నది కూడా మనం క్షుణ్ణంగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఒక పార్టీ వ్యక్తిగా కావచ్చు, ఒక న్యాయవాదిగా కావచ్చు, లేకపోతే ఒక సిటిజన్ ఆఫ్ ఇండియాగా, ఒక తెలుగు రాష్ట్ర అంటే తెలంగాణ వ్యక్తిగా కూడా నేను ఈ యొక్క విషయాన్ని ప్రజల్లోకి, ప్రజల దృష్టిలోకి క్లియర్ కట్గా తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ RS Praveen Kumar BRS K KCR ఒకటా వేరా అనేది ఈరోజు ఆలోచిస్తే వాళ్ళిద్దరు ఒకటైనరు. మరి ఆ రోజు బహు బహుజన వాదం ఎత్తుకున్నప్పుడు మరి వీళ్ళిద్దరు ఎందుకు శత్రువులైనరు? వాళ్ళు నిజంగా శత్రువులైనరా, శత్రువులైనట్టుగా నటించినరా అన్నదానికి మనం ఒకసారి డీప్గా ఆలోచించితే, ఆ రోజు సోషల్ వెల్ఫేర్ సెక్రటరీగా ఉన్నప్పుడు ప్రవీణ్ కుమార్ స్వారోస్ అనే సంస్థను ఎస్టాబ్లిష్ చేసి ఏ ఐఏఎస్ అధికారి కానీ ఏ ఐపీఎస్ అధికారి కానీ ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న ఏ వ్యక్తి కూడా ఇటువంటి ఆర్గనైజేషన్ కానీ ఇటువంటి సంస్థలను కానీ స్థాపించేసి ప్రజల్లోకి వెళ్ళే హక్కు లేదు, అదే అధికారం లేదు, అది చట్టకు చట్టానికి వ్యతిరేకం కూడా.
హక్కు లేదు, అధికారం కూడా అధికారం కూడా లేదు.
అటువంటప్పుడు ఈ ఇదే brs అధినాయకుడు kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు ప్రవీణ్ని ఏ రకంగా తిప్పిండు, ఎందుకు తిప్పిండు, ఒక అవకాశాలు ఎందుకు ఇచ్చిండు అనే విషయాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన, మాట్లాడుకోవాల్సిన, చర్చించాల్సిన అవసరం ఉంది.
ఓకే ఓకే ఓకే
ఆ రోజు ఇచ్చిన లీనియన్స్ ఈరోజు ప్రవీణ్ కుమారు ఎప్పుడైతే ఐపీఎస్ ఆఫీసర్ ఒక సెక్రటరీగా ఆయన రాజీనామా చేసిన రెండో రోజే ప్రకటించినారు బీఎస్పీలోకి వెళ్తుందని చెప్పి.
బీఎస్పీతో అవును.
మరి విభేదాలు అప్పుడు ఏర్పడ్డాయా, లేదంటే ముందు నుంచే ఈయన ఒక ప్రణాళికను ఏర్పరచుకొని కాంగ్రెస్ మన టీ టీఆర్ఎస్ పార్టీలోకి చేరి మిగతా పార్టీలకు అంటే ఓట్లు చీల్చే వ్యవహారమా, లేదంటే కనుక బహుజనవాదాన్ని తీసుకెళ్లేసి కేసీఆర్కు మళ్ళీ కూడా ఈరోజు కదా kcr సంఖ కింద చేరినట్టుగా ఆ రోజే చేరేసి రాజకీయం చేసిందా అనేది ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
ఓకే ఓకే
ఈరోజు ప్రవీణ్ కుమార్ బయటికి వెళ్ళిన దాని తర్వాత చూస్తే నేను కాదు మాట్లాడేది, నువ్వు కాదు మాట్లాడేది, ఈవెన్ బీఎస్పీలో ఉన్న నాయకులు కూడా వాళ్ళ కార్యకర్తలు ఎవరైతే ఆయనకు జెండా మోసి ఆయనకు భజన చేసిన వాళ్ళు కూడా ఈరోజు ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి ఏర్పడ్డది. దీనికి గల కారణము ప్రవీణ్ కుమార్ బయటకు వచ్చి దాన్ని జస్టిఫికేషన్ చెప్పాల్సిన అవసరం కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం కూడా ఆయన మీద ఉన్నది. నేను ఒకటి చెప్తాను ఏంటంటే, బహుజనవాదం ఎత్తుకున్న తర్వాత బహుజనులు ఒక కాడికాయ ప్రయత్నం ఏది కూడా అంటే పెళ్లి కాగానే పిల్ల పుట్టదు అంటారు. నువ్వు రాజకీయాలకు వచ్చేసి రెండేళ్ళు మూడేళ్ళు కూడా కాలేదు, ఎప్పుడైతే సర్వీస్ రిజైన్ చేసేసి వచ్చిన తర్వాత ఒకటే ఎలక్షన్ నేను ఓడిపోయిండు, కొట్లాడిందల్లా ఒకటే ఎలక్షన్, ఒక ఎలక్షన్ కొట్లాడిన తర్వాత ఒక ఎలక్షన్ ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత ఆయన నిజంగానే ఈ బహుజనవాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, బహుజనవాదాన్ని నిలబెట్టాలని ఉంటే ఇంకా కూడా ఓపిక పట్టేసి ఆయన పేషెన్స్తో ఉండాల్సిన అవసరం ఉండే. అటువంటి వ్యక్తి అది చేయకుండా ఈరోజు కేవలం ఆయన ఒక్కని అధికారం కోసం అని చెప్పి, ఆయన ఒక్కటి స్వార్థం గురించి అని చెప్పి ఈరోజు బయటకు వచ్చి నన్ను ప్రజలు మాట్లాడుకుంటారు, నేను మాట్లాడతలేను క్రాంతి.
అంటే ఇప్పుడు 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 కేవలం కోసం రాజకీయ లబ్ధి కోసమే brs తోటి జతకట్టిరంటారా?
లా ఆయన సొంత లాభాని కోసం బీఆర్ఎస్తోని జతగట్టినారని ప్రజలు మాట్లాడుకుంటున్నారని చెప్పి నేను చెప్తా ఉన్నాను. దీనికి జస్టిఫికేషన్ ఆయన చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆయన చెప్పినా కూడా ఆయన మాటలు ఈరోజు బహుజనులు నమ్మే పరిస్థితిలో ఉన్నారా లేదన్నది ఆయన విజ్ఞతకు, ఈ ప్రజల విజ్ఞతకు వదిలేస్తాను నేను.